ఏడు వాడ పప్పులు అమ్ముకోవాల్సిన వాడిని చెప్పులు అమ్ముకుంటున్నాను నెత్తి మీద గుడ్డ రాకుండా చూడు చెప్పు లేకుండా నీ కొండ ఎక్కుతాం సార్జా నా గుండెల్లో మెళికార్ంగ్ నీకు వెనకమని కదా పెట్టారే అది బాబాయ్ ఎప్పుడో మంగళగిరి తిరణాలు చూసాను ఏ పిల్ల నీ కూతురా అప్పుడే కూతురు ఏంటి నా చెల్లెలు జిత్ర సూపరే ఏమిటి అలా చూస్తున్నారు ముందు మాకకి చెప్పులు చూపించండి ఉన్నది అందుకేగా సైజ్ ఎంత ఎండాకాలంలో సెవెన్ చలికాలంలో సిక్స్ చెప్పులు లెదర్ కదండి చలికాలంలో ముడిచిపోయి ఒక అంగులం తగ్గుతుంది అందుకని సూపర్ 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 కరెక్ట్ ఎప్పుడో చిన్నప్పుడు థర్డ్ ఫామ్ సైన్స్ బుక్ లో ఏయ్ ఏంట్రా మిడిగుడ్లు వేసుకున్నా సూపర్ మొన్న సోలాపూర్ నుంచి వచ్చా చూడు లెదర్ లో కొత్త వెరైటీ అయి బట్రా అమ్మగారికి సేమ్ సైజు లో ఇంటా బయట ఎక్కడ పడితే అక్కడ తినేటట్టు ఒక ఆరు శాతం పార్సల్ చేసి తీసుకురా నాకు నేనేస్తామయ్ ఎలా మా అక్క ఒంట్లో బాగోలేక రాలేదండి నా చెప్పిన సైజ్ కన్నా ఒక అంగులు ఎక్కువ ఇస్తారా అంటే ఆ సైజు మా దగ్గర లేదు రేపు నేను ఇంటికి పంపిస్తాగా చెక్ భయపడకండి చెక్ మారకపోతే ఇంటికి వచ్చి క్యాష్ తీసుకోండి అలాగలగలగలే ఆ చెప్పులు కార్లో పెట్టు